అందరికీ షలోం. ఈరోజు ఒక చిన్న అంశం గురించి మనం మాట్లాడదాం. ఏంటంటే విశ్రాంతి దినం ఆచరించాలి, లేకపోతే విశ్రాంతి దినం రోజున ప్రార్థన చేసుకోవాలి అని మనం అంటున్నందుకు గాను చాలామంది అడుగుతున్న ప్రశ్నలు ఏంటంటే, విశ్రాంతి దినం రోజు బలేస్తారా మీరు అంటారు. విశ్రాంతి దినం రోజు బలి అర్పిస్తారా మీరు అని అడుగుతారు. అసలు విశ్రాంతి దినం గురించి మాట్లాడగానే క్రైస్తవ బోధకుల్లో చాలామందికి గూగుల్ పెట్టడం గల కారణం ఏంటంటే, ఇబ్బంది కలగడం గల కారణం ఏంటంటే, విశ్రాంతి దినం అనేది కేవలం ఇశ్రాయేలుకి మాత్రమే ఇచ్చాడు తప్ప వాళ్ళకి మనకేం సంబంధం లేదు, క్రొత్త నిబంధనలు ఎక్కడ కూడా ఆజ్ఞ లేదు అని చెప్తుంటారు. క్రొత్త నిబంధనలు ఆజ్ఞ ఏమి ఉండవలసిన పని లేదు. ఎంచేతంటే అది పాత నిబంధన కాలం నుండి వస్తుంది కాబట్టి. అసలు నియామక కాలాలు పెట్టిందే పాత నిబంధనలు. ఆయన పన్నెండు నెలలు, వారానికి ఏడు రోజులు, సంవత్సరానికి పన్నెండు నెలలు ఇలా పెట్టింది. తర్వాత ఈ కాలాల్లో కొన్ని నియామక కాలాలని ఏర్పాటు చేశాడు. నియామక కాలాలు అంటే లేవీకాండం ఇరవై మూడు అధ్యాయం కంపల్సరీగా అందరూ చదవాలి. చదివితే ఏ రోజు ఆరాధన చేయాలి, ఏ రోజు ఆరాధన చేయకూడదు, ఏ రోజు పనులు చేసుకోవాలి అంటే కష్టపడి పనిచేయవలసిన రోజులు ఎన్ని ఉన్నాయి. తర్వాత ఏ రోజు ఆరాధన కూడుకోవాలి, ఆరాధన కూడుకునే వాటినే నియామక కాలములు అని అన్నాడు. ఇవి బిగినింగ్ నుంచి వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొత్త మళ్ళీ కొత్తగాను కమాండ్మెంట్ ఏమి అవసరం లేదు, అది కంటిన్యూషన్గా వస్తున్న వర్క్ అది. అలాగే పాత నిబంధన గ్రంథంలో వావి వరుసలు ఇచ్చాడు. మరలా మరి క్రొత్త నిబంధనలు వావి వరుసలు ఇచ్చాడంటే వావి వరుసలు ఇవ్వలేదు, ఎందుకంటే అది ఆల్రెడీ కంటిన్యూషన్గా వస్తుంది. అలాగే చాలా విషయాలు పాత నిబంధనలు చెప్పినవి మళ్ళీ క్రొత్త నిబంధనలు ఆజ్ఞగా ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే అవి కంటిన్యూగా వస్తున్నాయి. అయితే ఇక్కడ కొన్ని ఎలిగేషన్స్ చెప్తూ ఉంటారు క్రిస్టియన్ పాస్టర్స్, ఇది క్రైస్తవ బోధకులు కొన్ని ఎలిగేషన్స్ చెప్తారు. వాటికి జస్ట్ చిన్న చిన్న సమాధానాలు చెప్పుకుంటూ వెళ్తాం. బలి అర్పిస్తారా అని అడుగుతారు మొట్టమొదటి. బలి ఎవరు అర్పించరు, ఎంచేతంటే వాళ్ళ ప్రార్థన మాత్రమే చేసుకుని ఉంటారు, బలి అర్పించరు. చూడండి, అపోస్తుల గారి పదహారు అధ్యాయం పదమూడు పదహారు అధ్యాయం పదమూడు వచనంలో విశ్రాంతి దినమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చాము, అక్కడ కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుతున్నాము అని చెప్తాడు అపోస్తులైన సౌలు తర్వాత కొంతమంది. అంటే అక్కడ ప్రార్థన, విశ్రాంతి దినాన ప్రార్థన జరుగుతుంది, బలి అర్పించరు. బలులు అర్పించుకునే సమయం కాదు ఇది. ఆల్రెడీ బలులకి అన్నింటికి కూడా ఆయన యెహోషువ మెస్సే సమాప్తి అయి ఉన్నాడు కాబట్టి బలి నైవేద్యాలు అనేవి లేవు, ఓన్లీ విశ్రాంతి దినాన్న ప్రార్థనలు చేసుకుంటారు. తర్వాత కూడుకోమని చెప్పింది. కూడుకున్నప్పుడు ఏం జరుగుతుంది? సమాజంగా కూడుకోవాలి. సమాజంగా కూడుకోవడం అనే మాట హెబ్రీ పది ఇరవై నాలుగు కేవలం నియామక కాలాల గురించి సంబంధించిన మాట తప్ప ఆదివారానికి చూపిస్తుంటారు. ఆదివారం అనే మాటకి ఈ సమాజంగా కూడుకోవడం అనే మాటకి ఏం సంబంధం లేదు. కాబట్టి హెబ్రీ పది ఇరవై నాలుగు అనేది లేవీకాండంలో చెప్పబడిన లేవీకాండ ఇరవై మూడు అధ్యాయంలో చెప్పడం నియామక కాలాలకే వర్తిస్తుంది తప్ప ఆదివారానికి వర్తించదు. అయితే కూడుకున్న తర్వాత ఏం చేయాలి అని చూస్తే మొదటి కొరింథీ పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరు వచనంలో కనిపిస్తుంది మనకి. అంతేకాని అక్కడ బలు అర్పించడం లేకపోతే ఏదో పాత నిబంధనలు చేసిన ఆరాధన టైపు ఆరాధనలు ఏమి కూడా అక్కడ జరగవు. ఇకపోతే కూడుకోవడం రెండు రకాలు. మొదటిది మంచిగా కూడుకోవడం, రెండు కీడుకు కూడుకోవడం. మొదటి కొరింథీ పదకొండు అధ్యాయం పదిహేడు నుంచి చదివితే అక్కడ కీడుకు కూడుకోవడం ఉంటుంది. కాబట్టి మనం కీడుకు కాకుండా మేలు కొరకు మనం కూడుకోవాలి. కూడుకున్నప్పుడు ఏం చెయ్యాలి అనేది మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగు అధ్యాయము ఇరవై ఆరు వచనం నుంచి చదవండి. ఇకపోతే దూర ప్రయాణం చేయకూడదు కదా. ఈ క్రైస్తవ పాస్టర్లు ఏంటంటే అండి, ఎంతసేపుని విశ్రాంతి దినం అనే మాటకి వాళ్ళు ఎలాగా వాళ్ళు ఎలాగా చెయ్యరు. చేసే వాళ్ళకి చేసే వాళ్ళని ఏదో విధంగా తప్పు పట్టుకోవాలనే ఉద్దేశం మీద చెప్పే సాకులే తప్ప ఇవన్నీ వాస్తవానికి వీళ్ళ వీళ్ళ వీళ్ళు మాట్లాడాల్సిన మాటలు కాదు. ఏమంటారంటే దూర ప్రయాణం చేయకూడదు కదా అంటాడు. మరి ఈ క్రైస్తవ బోధకులని ఈ మూర్ఖులకి అర్థం కాని విషయం ఏంటంటే, నపుంసకుడు ఎక్కడి నుంచి వచ్చాడు ఆరాధన చేయడానికి? అది అది చదవలేదా? అపోస్తలుల గారి ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదివితే నపుంసకుడు ఎంత దూరం నుంచి వచ్చాడు ఆరాధన చేయడానికి మనకు తెలుస్తూ ఉంటుంది. అలాగే అపోస్తలుల గారి పదమూడు అధ్యాయం నలభై నాలుగో వచనం కూడా చూస్తే, అపోస్తలుల గారి నలభై నాలుగో అధ్యాయం కూడా చూస్తే, పదమూడు నలభై నాలుగు కూడా చూస్తే, పట్నం అంతా దేవుని వాక్యం అంటే కూడి వచ్చారంట. పట్నం అంతా దేవుని వాక్యం కూడి వచ్చారంటే పట్నం అంటే నడవదగినంత దూరం ఉంటుందా? పట్నం పట్నం అంటే నడవదగినంత దూరం ఉండేదని పట్నం అంటారా ఎవడన్నా? కాబట్టి వీళ్ళకి ఏం మాట్లాడతారో వీళ్ళకి అర్థం కాదండి. క్రిస్టియన్ బోధకులు అబద్ధాలు చెప్పడంలో బాగా ఆరితేరిపోయారండి. నేను చిన్నతనం నుంచి చూస్తాను, వీళ్ళది ఇదే బ్రతుకు, వీళ్ళ బ్రతుకులో మారు పలిది లేదు, సరైన మారు మనసు లేదు. సరైన మారు మనసు లేకుండా ప్రతి వాడు బైబిల్ పట్టుకున్నాడు కాబట్టి ఇలాంటి తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ఇక పండుగ చేసుకోవాలి, పండగ గురించి బైబిల్లో రాసి ఉన్నాయి. పెంతెకోస్తు పండగకి అపోస్తలులైన సౌలు వెళ్ళినట్టుగా ఉంటుంది. పెంతెకోస్తు పండుగ రోజుని అందరూ కూడుకున్నారని ఉంటుంది. అలా అలాగే పర్ణశాల పండుగ కూడా అపోస్తలులైన సౌలు వెళ్ళినట్టుగా మనకి వాక్యాలు ఉన్నాయి. ఇవన్నీ పండగలకు చెప్పే పండగల గురించి చెప్పేటప్పుడు చెప్తాను. అయితే అపోస్తలుల రెండో అధ్యాయం చూస్తే వాళ్ళు పెంతెకోస్తు పండుగ రోజు కూడుకున్నారు కదండి, అక్కడ పండగ చేయలేదు కదా. ఆయన పెంతెకోస్తు రోజుని ఏం చేస్తారో చేయలేదు కదా. అవును, అవునా? నియామక కాలం కూడుకున్నారు. కూడుకున్న తర్వాత దాన్ని వేరే విధంగా చేశారు. ఇప్పుడు అర్థమవుతుందా మరి? వాళ్ళ పండగ చేయలేదు కానీ అది నియామక కాలం కాబట్టి కూడుకున్నారు. లేదా ఎప్పుడైనా కూడుకోవచ్చు కదా. మళ్ళీ తర్వాత పెంతెకోస్తు పండుగ ఇప్పుడు ఆదివారం వస్తుంది కాబట్టి ఆదివారం రోజు మా సంఘం స్థాపించబడ్డదని చెప్పి పెంతెకోస్తు పండుగ ఆదివారం ఈ రోజు ఇప్పుడు రావడం కాదు, బిగినింగ్ నుంచి అది ఆదివారం వస్తుంది కాబట్టి అది పెద్ద గొప్ప విషయం కదా. అది ఒక నియామక కాలమే తప్ప ఆదివారానికి ఇచ్చిన ప్రాముఖ్యత ఏమీ కాదు. ఇకపోతే ఇంకో మాట, ఏమంటారని విశ్రాంతి దినం ఆచరించకపోతే మరణశిక్ష, మరణశిక్ష చేయాలి కదా అంటారు. మరి మరణశిక్ష అనుకుంటే మరణశిక్ష కేవలం విశ్రాంతి దినం ఆచరించలేనివాడికే మరణశిక్ష, తల్లిదండ్రులను సన్మానించలేనివాడికి మరణశిక్ష ఉంది. మరణశిక్ష అనేది పాత నిబంధనలు ఏ ఏ పనులు చేస్తే మరణశిక్ష ఉందో చూడండి. మరి అలాంటప్పుడు మీరు కూడా అనేకమైన దుర్మార్గమైన పనులు చేస్తున్నారు, వాటన్నిటికీ మీరు కూడా మరణశిక్ష పొందాలి కదా, మరి మీకు లేదా మరణశిక్ష? కాబట్టి బుద్ధి లేని మాటలు మాట్లాడకండి. క్రైస్తవ బోధకులు మీరు చాలా బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నారు, అలాంటి బుద్ధి లేని మాటలు మాట్లాడకండి. ఇకపోతే వంట వండుకోకూడదు కదా, ఇదొక మాట. ఇప్పుడు వంట ఎలా వండుకునేవారు ఇశ్రాయేలీలు? కట్టెలు కట్టెలు తెచ్చుకుని వండుకునేవారు. ఈరోజు మీరు కట్టెలు తెచ్చుకుని వండుకుంటున్నారా? ఇశ్రాయేలీలు ప్రయాణం ఎలా చేసేవారు? ఒంటెల మీద, గాడిదల మీద, గుర్రాల మీద చేసేవారు. ఈరోజు మీరు ప్రయాణం ఎలా చేస్తున్నారు? కాబట్టి ఇది ఏ టైంలో ఇజ్రాయేల్కి ఇచ్చిన ఆజ్ఞ, ఎప్పుడుది, మోడిఫికేషన్స్ ఏం జరిగినాయి, అవి ఏమీ మీకు అవసరంలా. ఎంతసేపు ఏంటంటే కోడిగుడ్డుకి ఈగలు లాగడం అనే ఉద్దేశమే తప్ప, అంటే విశ్రాంతి పాటించే వాళ్ళని మీరు విశ్రాంతి పాటించలేరు, ఒకవేళ మీరు విశ్రాంతి పాటిస్తే ఇలా పాటించాలి అలా పాటించాలని ఏదేదో భారమైన నేరాలు నెత్తి మీద మోపి వాళ్ళు ఎలాగోలా తప్పుడు అని చెప్పడం కోసం మీరు చేస్తున్న ప్రయాస ఇదంతా. అర్థమవుతుందా? అప్పుడు వాళ్ళు కట్టెలు ఏరుకోవడానికి కట్టెలతో చేసుకున్నారు వంట. ఇప్పుడు మీరు వంట ఎలా చేసుకుంటున్నారు చెప్పండి? అప్పుడు స్నానం చేయాలంటే నదులకి సరస్సులకి వెళ్ళాలి. ఇప్పుడు మీరు స్నానం ఎలా చేస్తున్నారు? అలాగే అప్పుడు వాళ్ళ బహిర్భూమికి వెళ్ళాలంటే ఒక చెంబు తీసుకుని ఒక తొళ్ళికి తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు మీరు బహిర్భూమికి ఎలా వెళ్తున్నారు? ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి. అందుకనే మీరు ఒకసారి ఆరు వందల పదమూడు ఆజ్ఞలు చదవంటారా బాబు అని నేను మొత్తుకుంటాను. ఎందుకు తెలుసా? మీరు ఆరు వందల పదమూడు ఆజ్ఞలు చదివితే ఆ ఆరు వందల పదమూడు ఆజ్ఞల్లో ఎన్ని ఆచరిస్తున్నారు, ఎన్ని ఆచరించలేదు అని మీరు గమనించుకోగలిగితే అప్పుడు మీకు ఈ విషయం అర్థమవుతుంది. విశ్రాంతి దినం కానీ నియామక కాలాలు కానీ దేవుడు మార్చలేదు. అలాగే వావి వరుసలు దేవుడు మార్చలేదు. క్యాలెండర్ బా బైబిల్ మార్చలేదు. అలాగనుకుంటే పాత నిబంధనలో క్యాలెండర్ ఉంది. మరి పాత నిబంధనలో క్యాలెండర్ ఉంది కాబట్టి పాత నిబంధన క్యాలెండర్ ఎందుకు వాడటం మీరు? క్రొత్త నిబంధనలు ఎక్కడన్నా క్యాలెండర్ గురించి చెప్పాడా? చెప్పలేదు. మరి కొత్త నిబంధన చెప్పలేనప్పుడు మీరు పాత నిబంధనలు చెప్పిన క్యాలెండర్ ఎందుకు వాడుతున్నారు? ఇలాగ మీరు ఆలోచించుకుంటే పాత నిబంధనలో చెప్పబడిన ప్రతి మాట మళ్ళీ క్రొత్త నిబంధనలో చెప్పాల్సిన పని ఏమీ లేదు. అర్థమవుతుందా? మీరు పిచ్చి పిచ్చి ప్రశ్నలు, అది ఏదేదో పెద్ద తెలుగు, మేము తెలివైన వాళ్ళము, చాలా జ్ఞానులు అనే తప్పుడు ప్రశ్నలు వేస్తున్నారు మీరు. అలాంటి తప్పుడు మాటలు, తప్పుడు ఉద్దేశాలు, తప్పుడు ప్రశ్నలు మానేయండి. అర్థమవుతుందా? ఆల్రెడీ బిగినింగ్ నుంచి వస్తుంది, దా అదే కంటిన్యూషన్గా వెళ్తుంది. ఆ విషయం ముందు మీరు అర్థం చేసుకోండి. అర్థమవుతుందా? అది ఇంకా మీరు అపోస్తలుడైన సౌ పౌలు అపోస్తలుడైన సౌలు గారు విశ్రాంతిని పాటించారంటే లేదు లేదు, అతను కేవలం యూదుల సమాజ మందిరంలోకి యెషువయే మెస్సయ్య అని చెప్పడానికి వెళ్ళాడు అంటున్నారు.
అంతేకాని ఇంకా ఆయన ఆరాధన చేయడానికి వెళ్ళా అంతే కదా మీ ఉద్దేశం. అపోస్తుల గారు పదమూడు అధ్యాయం చదవండి. వాళ్ళు వెళ్ళి కూర్చున్న తర్వాత బోధ చేయమని చెప్పారు. వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఆరాధన చేశారు. ఇంకా ఎందుకు అపోస్తుల గారు ఇరవై నాలుగు అధ్యాయం పదకొండవ వచనం చూస్తే సౌలు అంటాడు, యెరూషలేములో నేను ఆరాధన చేయడానికి వెళ్ళినప్పుడు, యెరూషలేములో ఆరాధన చేయడానికి వెళ్ళాడు కదా బలులు అర్పించడానికి, లేకపోతే ఏ పిచ్చి పిచ్చి వేషాలు వేయడానికి వెళ్ళలేదు, లేకపోతే యెరూషలేములో ఉన్న వాళ్ళతో అందరితో తర్కాలు పెట్టుకోవడానికి వాళ్ళు వెళ్ళలేదు. కాబట్టి మీరు చెప్పేవన్నీ కూడా సాకులు అంటారు. ఏదో విధంగా విశ్రాంతి పాటించే వాళ్ళని తప్పు అని చెప్పడానికి మీరు ఉపయోగించే సూత్రాలు ఇవి, సాతాను సూత్రాలు అంటారు. అదేవిధంగా ఇంకా చాలా దాన్ని చెప్తారు, విశ్రాంతి దినాన్న యాజకులు ఉల్లంఘించి నిర్దోషులయ్యారు అని ఇదొక మాట, ఇదొక సాకు చెప్తారు. అంటే ఆ రోజు దావీదు మహారాజుకి రొట్టెలు ఇచ్చిన ఆ యాజకుడు విశ్రాంతి దినం ఉల్లంఘించాడు. ఎందుకు ఉల్లంఘించాడు? అది కేవలం యాజకులు తినే రొట్టెలే తప్ప రాజులు కానీ ఇంకొకరు ఎవరు తినేది కాదు. అయినప్పటికీ కూడా అదేంటిది దావీదు మహారాజు రాజు కాబట్టి రాజాజ్ఞని బట్టి దాన్ని పవిత్రం చేసుకుని వాళ్ళు అక్కడ ఉల్లంఘించి కూడా నిర్దోషులయ్యారు. అంటే అంటే మొత్తం విశ్రాంతిని ఎగ్గొట్టారని అర్థమా? దాని అర్థం ఏం బోధలేని మాటలు మాట్లాడుతున్నారయ్యా మీరంతా, క్రైస్తవ బోధకులు మీరందరూ. మిమ్మల్ని మతోన్మాదులు ముస్లింలు చాలామంది వాయింటున్నారు. ఎందుకు వాయింటున్నారంటే ఇందుకే వాయింటున్నారు మిమ్మల్ని. అర్థమైందా? అంటే ఒకరోజు అతను దావీదు మహారాజుకి సముఖపు రొట్టెలు ఇచ్చి విశ్రాంతి ఉల్లంఘించడని కాబట్టి మొత్తం విశ్రాంతి ఉల్లంఘించడని అర్థం. అలాగే యేసు తన వాడుక చెప్పిన విశ్రాంతిదినంలో నిల్లాడని బైబిల్ చెప్తుంటే ఆ లేదు విశ్రాంతి మీరాడని పరిసయ్యులు చెప్పిన మాటలు పట్టుకొచ్చి మీరు మాకు చెప్తారు. అది పరిసయ్యులు చెప్పిన మాట లేకపోతే యేషువా మెస్సయ్య చెప్పిన మాట? పరిసయ్యులు చెప్పారు ఇతడు విశ్రాంతి దినం ఆచరించట్లేదు కాబట్టి ఇతడు దేవుని యొద్ద నుండి వచ్చినోడు కాదని. అంటే మరి ఆయన దేవుని యొద్ద నుండి వచ్చినోడు కాదా? మరి రెండో పాయింట్ కూడా మీరు ఒప్పుకుంటారా? కాబట్టి బుద్ధి లేని బోధలు మానేయండి. మీరు చాలా బుద్ధి లేని బోధలు చేస్తున్నారు. ఇంకా ఉన్నాయి చాలాను, తర్వాత చెప్తాను వాటి గురించి కూడా. కనుక ఇప్పుడు మీరు మీకు ఫైనల్గా నేను మీకు చెప్పేది ఏంటంటే, విశ్రాంతి దినం అనేది, విశ్రాంతి దినం ఎందుకు ఆచరిస్తామంటే అది ఒక నియామక కాలం కాబట్టి. పండుగలు ఎందుకు ఆచరిస్తున్నామంటే అది ఒక నియామక కాలం కాబట్టి. అర్థమైనా? బలి అర్పించవలసిన అవసరం ఇక్కడ లేదు, ఎందుకంటే మెస్సయ్య మన కొరకు బలి అయ్యాడు కాబట్టి. దూర ప్రయాణం అంటున్నావు, పెట్రోల్ పోసుకోరా, లేకపోతే ఏంటిది ఏమంటారు ఆటోలు వెళ్ళలేదా, ఇవన్నీ మామూలే, ఇవన్నీ మామూలే. పెట్రోల్ పోసుకుంటారు, మా చేసుకుంటూ ఉంటారు. అత్యవసరమైతే ఏమన్నా కొనుక్కుని కూడా వస్తుంటారు. అర్థమవుతుందా? ఇవేమి సాకులు కాదు, ఇవన్నీ విశ్రాంతిని ఆచరించడానికి ఇవేమి అడ్డంకులు కాదు. అర్థమవుతుందా? ఎంత దూరం నుంచి అయినా వస్తుంటారు. మందిరం ఎక్కడ ఉన్నప్పుడు ఎంతో దూరం నుంచి వస్తుంటారు. కాబట్టి ఎంత దూరం నుంచి వచ్చారనేది దాన్ని పట్టుకొచ్చి ఇక్కడ తగిలించడం అనేది అది కరెక్ట్ కాదు. వంట వండుకోకూడదంటే వంట వండుకోవచ్చు, ఎందుకు వండుకోకూడదు? అది ఎప్పుడు కట్టెలు ఏరుకుని ఆ సమయం ఎప్పుడు, ఈ సమయం ఎప్పుడు. అప్పుడు వంట చేసుకోవాలంటే చాలా సమయం పట్టేది. పరమతండ్రి యొక్క కార్యానికి వాళ్ళ సరిగ్గా విలువిచ్చేవారు కాదు. అలాగే ఇప్పుడు అప్పుడున్న పిల్లలు వాళ్ళకున్న పరిస్థితులు ప్రభావాలు వేరు. ఇప్పుడు అలా కాదు, ఐదు నిమిషాలు వండుకోవచ్చు వంట. కాబట్టి దాన్ని తీసుకొచ్చి దీన్ని తగిలించేసి ఏదో కోడిగుడ్డు ఈగిలు లాగేస్తున్నాం మేము అని చెప్పేసి ఓ పళ్ళు ఎగిలించకండి. అర్థమవుతుందా? మీరు పళ్ళు ఎగిలించినప్పుడే మీలో దెయ్యం కనిపిస్తుంటుంది నాకు.
పండగ అంటే మరి పండగ చేసుకున్నారు బైబిల్ ఉంది, మీరు క్రొత్త నిబంధన చదవండి. పులియని రొట్టెల పండుగ ఆచరించమని ఉంది. తర్వాత పండుగకు నేను ఏ విధం చేతనైనా యెరూషలేములో జరగబోయే పండుగకు నేను వెళ్ళాలని చెప్పి ఇంగ్లీష్ బైబిల్లో ఉంది అపోస్తలుల సౌలు గురించి. అలాగే పెంతెకోస్తు పండుగకు నేను యెరూషలేం వెళ్తానని ఉంది. కాబట్టి మీరేం చదవరు, గుడ్డి దద్దమ్మలు మీరు. గుడ్డి దద్దమ్మలు అయ్యుండి ఊరికి ఎదుటి వాళ్ళని విమర్శిస్తుంటారు. మరణశిక్ష అని నేను చెప్పాను కదా, మరణశిక్ష అంటే చాలా వాటికి మరణశిక్ష విధించమని చెప్పాడు. అవన్నీ ఏంటో లిస్ట్ రాసుకోండి. ఒక్క విశ్రాంతి పాటించకపోతే మరణశిక్ష కాదు. విశ్రాంతి పాటించకపోతే మరణశిక్ష అనేది కొద్ది కొద్ది సమయం మాత్రమే ఇచ్చాడు. ఆ తర్వాత విశ్రాంతి దినం ఆచరించడం మానేసిన వాళ్ళందరూ కూడా బబులోనికి బబులోని చెరకే అష్షూరు చెరకే పంపించేసాడు. అంతేకాని అందరినీ చంపేయలేదు. అది మీకు పాత నిబంధన తెలియదు, కొత్త నిబంధన తెలియదు. కూడుకుని ఏం చేస్తారని అడుగుతారు. కూడుకుని ఏం చేస్తారో చెప్పాను కదా, మొదటి కొరింథీ పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరు వచనం చదవండి. కూడుకుని ఏం చేయాలో అక్కడ రాసి ఉంది. ఇక సమాజంగా కూడాలంటే ఇది కేవలం విశ్రాంతి దినం ప్లస్ నియామక కాలాల గురించి సంబంధించిన వాక్యం తప్ప మీకులాగా ఆదివారం ఆదివారం దండుకోవడానికి చూపించే వాక్యం కాదు ఇది. సౌలు ఆరాధించడానికి యెరూషలేము వెళ్ళడని చూపించాను. కాబట్టి ఇంకా మీకు ఇలాంటి ఏదో చెత్త ప్రశ్నలు ఏమైనా ఉంటే ఇంకా చెప్పండి, అవన్నీ కూడా వాటికి కూడా సమాధానం చెప్తాను. ఓకేనండి. ముఖ్యంగా ఏంటంటే విశ్రాంతి దినం అనేది దేవుడు ఆరాధన చేయడానికి ఇచ్చిన ఒక సమయం. ఆరు దినములు కష్టపడి పనిచేయాలి, ఏడవ దినాన్ని విశ్రమించాలి, ఏడవ దినాన్ని ఆరాధన చెయ్యాలి. అందుకోసం మేము ఆరాధన చేస్తున్నాం, అందుకని బలి అర్పించట్లేదు. మీకు అంత సరదాగా బలి బలి అర్పిస్తారా బలి అర్పిస్తారా అని వాళ్ళు అడుగుతుంటే రారా నేను వేసేస్తాను బలి అన్నాను. ఎందుకంటే మీరు మీరు మాట్లాడే మాటలన్నీ పనికి మాలిన మాటలు, ఎదవ మాటలు అన్నాను. బలి అర్పించమని ఉందా? మెస్సయ్య గారు ఎందుకు వచ్చాడు? మిమ్మల్ని మీరు వేసుకోండి సరిగ్గా బలి, అప్పుడైనా కనీసం బుద్ధి.